మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పయో వచనంలో మనం చూస్తా ఉన్నాం, గాలిని చూచి భయపడి అనేది. ప్రభు వైపు చూడాల్సినటువంటి మనం అనేక పర్యాయాలు పరిస్థితుల వైపు, లోకం వైపు మనం చూస్తాం. లోకం లోకం వైపు మనం చూస్తా ఉన్న కారణం చేత మన జీవితాల్లో మనం మునిగిపోయే వారంగా మనం ఉంటాం. పేతురు మునిగిపోసాగి ప్రభువా నన్ను కరుణించు అన్నప్పుడు ప్రభువారు చేయి పట్టుకొని పైకి. ఆ రీతిగా అనేక పర్యాయాలు మన జీవితాల్లో మన జీవితంలో ఎదురయ్యేటువంటి కష్ట నష్ట కన్నీటి పరిస్థితులను బట్టి మనం ప్రభు వైపు చూడకుండా పరిస్థితుల వైపు చూస్తూ ఉన్నప్పుడు ప్రభువా నిన్ను నన్ను విడిచిపెట్టక, నిన్ను నన్ను విడిచిపెట్టక, ప్రభు నీ చేయి పట్టుకొని నా చేయి పట్టుకొని ఆ రీతిగా నిన్ను నన్ను లేవనెత్తు వచ్చి ఆ కారణం చేతనే నీవు నేను దేవుని సన్నిధానంలో చేరగలిగామనేది మనం గ్రహిస్తాం. అందు ఆ కారణం చేత ప్రభా పరిస్థితుల వైపు, లోకం వైపు చూసినప్పుడు నీవు నన్ను కనికరించావయ్యా, నువ్వు నన్ను కనికరించావు, నన్ను లేవనెత్తావు. పడిపోయినటువంటి స్థితిలో నుండి, కృంగిపోయినటువంటి స్థితిలో నుండి, లేవలేనటువంటి స్థితిలో నుండి ప్రభా నీవు నన్ను లేవనెత్తావయ్యా, నీవు నన్ను అంటూ ప్రభుని స్తుతించే వారంగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఆశ. కాబట్టి లోకం వైపు చూస్తూ లోకంలోనికి దిగిపోతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే లోకమే లోకములో ఏముంటుంది అంటే రండి చూద్దాం. రెండో యోహాను పత్రిక ఏడవ వచనం, యోహాను రాసిన రెండవ పత్రిక ఏడవ వచనాన్ని గనక మనం చూస్తే, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. లోకం ఏమిటంట? లోకము యేసుక్రీస్తుని ప్రభువుగా ఒప్పుకోదు అనేది మనం చూస్తాము. అటువంటి లోకములో మనం ఉన్నాం. అందుకే అంటా ఉంది అక్కడ మాట, వ్రాయబడినటువంటి మాట ఏంటంటే అలాంటి వారి గురించి ఏమంటుందంటే వంచకులు అనేది అక్కడ వ్రాయబడతా ఉంది. కాబట్టి లోకములో ఎవరున్నారు అంటే దేవునిని ఒప్పుకోని వంచకులున్నారు అనేది మనం అక్కడ చూస్తాం. రెండవదిగా గనక మనం చూస్తే యోహాను సువార్త, క్షమించండి, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం,
లోకమును దాని ఆశయు
లోకమును దాని ఆశలను గతించిపోవును, దేవుని చిత్తము జరిగించువాడు.
గతించిపోవుచున్నవి కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరమును నిలుచును.
కాబట్టి రెండవదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే లోకము దాని ఆశలు ఏమవుతాయి?
దాని ఆశ గతించిపోవచ్చు.
గతించిపోతాయి. అంటే లోకములో ఉన్నటువంటి ఆశలన్నీ గతించిపోతాయి. సరే, కానీ ఇక్కడ వ్రాయబడిన మాట లోకము కూడా గతించిపోతుంది, లోకము కూడా గతించిపోతుంది.
గతించు.
అందుకే పైన వచనంలో వ్రాయబడతా ఉంది, పదహారో వచనంలో వ్రాయబడతా ఉన్న మాట, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబము ఆ తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధం.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
లోకంలో ఏముంటుందంట?
శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం.
శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. శరీరం కదా. ఈ శరీరం, శరీర ఆశ. ఈ శరీరం ఎలాంటిది అంటే మనం చూస్తాం కదా, మన్నైనది వెనకటికి మన్నైపోయేది.
మన
ఈ శరీరం మన్ను, మన్నయ్యేది మన్నైపోతుంది. అయినా సరే ఎరిగి కూడా ఈ శరీరానికి ఏముందంట?
ఆశలు కోరి
ఆశ ఉంది. ఈ శరీరం కొరకై ఎంత తాపత్రయపడతామంటే అంత తాపత్రయపడతాం. నేత్రాశ, జీవపు డంబం, ఇవన్నీ ఏంటంట?
లోక సంబంధం.
లోక సంబంధమైనవి. ఇవన్నీ లోక సం-, ఇవన్నీ గతించిపోయేవి. లోకము, లోక ఆశలన్నీ గతించిపోయేదే లోకము అనేది మనం గమనించాలి. మూడవదిగా గనక మనం లోకాన్ని గురించి మనం చూస్తే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో గనక మనం గమనిస్తే, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం, వ్యభిచారునులారా లోక స్నేహము దేవునితో వైరమని.
వ్యభిచారులారా, లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? మీరెరుగరా?
కాబట్టి లోకముకి దేవునికి వైరం.
వైరం.
అందుకే అక్కడ అంటా ఉన్నాడు, లోకంలో ఉన్నటువంటి వారిని గురించి ఏమంటా ఉన్నట్టు వ్యభిచారునులారా అని. అంటే అర్థమేంటిది అంటే చేయాల్సింది కాకుండా చేయకూడనిది చేయటం అనేది అర్థం వ్యభిచారం. చేయాల్సింది కాకుండా చేయకూడనిది చేయటాన్ని వ్యభిచారం అంటాం. కనుక అది లోకంలో ఉంది, అది ఉంది లోకంలో.
కనుకనే అది దేవునికి విరుద్ధమైనది, దేవునికి విరుద్ధమైనది. కాబట్టి లోకంలో ఏముంది? దేవునికి వ్యతిరేకమైనది ఉంది. లోకములో గతించిపోయేది ఉంది. లోకములో ఏముంది? దేవునిని ఒప్పుకొనని స్థితి ఉన్నట్లుగా మనం చూస్తాం. నాలుగవదిగా గమనిస్తే లోకంలో ఏముందంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని గనక మనం గమనిస్తే, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని గనక మనం గమనిస్తే,
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా
ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెను.
పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెను?
అంటే అక్కడ ఏముంది? లోకములో పాపముంది, లోకములో మరణము.
పాపము, మరణం, మరణమును.
ఆ కారణం చేత దేవునికి వైరము అనేది మనం అక్కడ చూస్తాం. లోకములో మరణం ఉంది, లోకములో పాపం. ఐదవది కనుక మనం చూస్తే అక్కడ చూస్తాం యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం కనుక గమనిస్తే, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని కనుక మనం గమనిస్తే, ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది,
ఇప్పుడు ఈ లోకము ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది. ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును.
బయటకు. కాబట్టి లోకానికి ఏముందంట? తీర్పు. లోకములో తీర్పు అనేది ఉంది అనేది మనం గమనించాలనేది దేవుని ఆశ. యెషయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనాన్ని కనుక మనం గమనిస్తే, లోక నివాసులు
లోక నివాసులు ధర్మశాస్త్రములను అతిక్రమించి ఉన్నారు.
ధర్మశాస్త్రమును అతిక్రమించి ఉన్నారు, ఆ
కట్టడను మార్చి నిత్య నిబంధనను మీరి ఉన్నారు.
నిత్య నిబంధనను మీరి ఉన్నారు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. నిత్య నిబంధన మీరి ఉన్నారు, అపవిత్రత ఉంది, అతిక్రమము ఉంది అనేది మనం చూస్తాం. అపవిత్రత, అతిక్రమం. చివరిదిగా మనం గమనిస్తే ఈ లోకంలో ఏముందంటే ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదహారో వచనాన్ని కనుక మనం గమనిస్తే, ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయం పదహారో వచనం,
మరియు లోకమునందు మరియు లోకమునందు విమర్శ స్థానమున దుర్మార్గత జరుగుటయు
మరియు లోకమునందు విమర్శ స్థానమున దుర్మార్గత జరుగుటయు న్యాయముండవలసిన స్థానమున దుర్మార్గత జరుగుటయు.
న్యాయముండవలసిన స్థానమున దుర్మార్గత జరుగుటయు నాకు కనబడెను.
కాబట్టి లోకములో విమర్శ జరగాల్సిన చోట, న్యాయము జరగాల్సినటువంటి చోట ఏముందంట? దుర్మార్గత, అన్యాయము, అక్రమము ఉన్నట్లుగా మనం చూస్తాం. అంటే లోకములో ఏముంటుంది అంటే న్యాయాన్యాయాలు విమర్శ అనేది లేకుండా దుర్మార్గత, అన్యాయము, అక్రమము ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తాం. కనుక మనం ఇక్కడ చూస్తా ఉన్నది ఏంటి అంటే, లోకము ఏముంది అంటే లోకంలో ఇవన్నీ ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆనాడు పేతురు ప్రభు వైపు చూడకుండా లోకం వైపు, లోకంలో ఉన్న పరిస్థితుల వైపు చూసిన కారణం చేత, ఆ గాలి వైపు చూసిన కారణం చేత అతడు మునిగిపోయినట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అనేక పర్యాయాలు మన జీవితంలో కూడా ప్రభు వైపు చూడాల్సినటువంటి మనం లోకం వైపు చూసి లేదా పరిస్థితుల వైపు చూసి ఆ రీతిగా మునిగిపోయే వారంగా, లేదా అన్యాయము అక్రమానికి తావిచ్చేటటువంటి వారంగా, లేదా మరణానికి అప్పగించబడేటటువంటి వారంగా, అపవిత్రతకు మనము అప్పగించబడే వారంగా మనం ఉంటాం. అయినప్పటికీ ఆ ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు మనం ఇక్కడ చూస్తాం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనములో మనం చూస్తాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయనను అనుగ్రహించు.
ఆయనను అనుగ్రహించెను.
కాబట్టి అట్టి లోకస్థులమైనటువంటి మన జీవితాల్లో, అట్టి లోక సంబంధులమైనటువంటి మన జీవితాల్లో, అట్టి లోకం వైపు దృష్టి సారించి లోకాశ, శరీరాశ, జీవపుడంబం కలిగినటువంటి మన జీవితాల్లో ఆ ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు నీ నా జీవితాలకి నిత్య జీవాన్ని అనుగ్రహించేదాని కొరకై తన ప్రియ కుమారుని లోకానికి పంపించినట్లుగా మనం చూస్తాము. ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు, కనికరం కలిగినటువంటి ఆ దేవుడు తండ్రి కుడి పార్శ్వాన విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొననటువంటి ఆ దేవుడు దీనుడుగా రిక్తుడుగా ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో నీ కొరకై నా కొరకై బలి అయి తన శరీరంలో ఉన్నటువంటి ఆ రక్తం అంతటిని ధారగా పోసి ఆ కార్చిన ఆ రక్తము ద్వారా నీ నా జీవితాలకి నిత్య జీవాన్ని అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం మనం చూస్తాం. కనుకనే మనము ప్రభా, ఇట్టి లోకాశ కలిగిన నా జీవితం, పేతురు వలె బొంకిన నా జీవితం, పేతురు వలె వ్యసనపడిన నా జీవితం, పేతురు వలె లోకం వైపు చూసిన నా జీవితం.
అయినప్పటికీ నీవు నన్ను కనికరించావు, నీవు నన్ను ప్రేమించావు. నేను పొందాల్సిన శిక్ష నాకు బదులుగా నీవు పొందావయ్యా, నీవు పొందావు. మిట్ట మధ్యాహ్నం మండుటెండలో ప్రభా చీల్చబడిన దేహముతో ఆకాశానికి భూమికి మధ్యలో వ్రేలాడదీయబడి తండ్రి నా కొరకై ఏలి ఏలి లామా సబక్తా అని కేక వేసి నా కొరకై ప్రాణం అప్పగించావయ్యా, నీకు వందనాలు అంటూ ప్రభుని కొద్ది సమయం మనం స్తుతించేదాని కొరకై ప్రభు నీకు నాకు తగిన తరుణం అనుగ్రహించునుగాక.
ఆమేన్.